ఐక్యతకు ప్రతిరూపం రంజాన్ పండగని, రంజాన్ పండుగ పురస్కరించుకుని నిర్వహించుకునే ఇఫ్తార్ విందులే ఇందుకు నిదర్శనమని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అమరావతి కాలనీలోని మార్గ్ అపార్ట్మెంట్ ఎదురు అక్బర్ సాయిగోపి షానా ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
స్థానిక చెంచుపేటలోని అమరావతి కాలనీలో గల మార్గ్ అపార్ట్మెంట్ ఎదురు సాయి గోపి, అక్బర్ షానా ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఇచ్చారు. ఈ విందుకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాసం ఎంతో పవిత్రమైన ఉపవాస మాసంగా పిలుస్తారని అన్నారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష తీసుకున్న వారికి ఇఫ్తార్ విందు ఇచ్చే సాంప్రదాయం ఉన్న నేపథ్యంలో హిందూ ముస్లింలు ఈ పండుగను ఎంతో సంతోషంగా కలిసిమెలిసి జరుపుకుంటారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. నిర్వాహకులు మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ విందుకు రావటం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని సాయి గోపి, అక్బర్ షానా తదితర మిత్ర బృందం పర్యవేక్షించింది.
ఈ పవిత్రమైన మాసంలో ఉపవాసాలుంటూ అందరూ కూడా అల్లా దయ వల్ల సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి ప్రార్థిస్తూ ఉంటారు. ఇదే సందర్భంలో అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి, సమాజంలో ఇతరులు కూడా సుఖ సంతోషాలతో మెలగాలని చెప్పి, మరి ముఖ్యంగా ఇఫ్తార్ విందుల్ని మనం పెట్టుకోవటమే కాకుండా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ, మరి ముఖ్యంగా tenali ప్రాంతంలో హిందూ, ముస్లింలు, క్రైస్తవులు, జైన్స్ ఇట్లా అందరూ కూడా సహజీవనం చేసే విషయంలో లౌకికతత్వాన్ని కాపాడే విధానంలో ప్రధాన భూమికని పాటించే వ్యక్తుల్లో ఈ అక్బర్ గారు, సాయి గోపి గారు, సామ గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇదే విధంగా పట్టణంలో అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు కూడా కలిసిమెలిసి జీవించాలి. సహజీవనంలో ఎలాంటి అవరోధాలు లేకుండా లౌకికవాదానికి కట్టుబడి ఈ రోజున ఈ పట్టణంలో ఎప్పుడు కూడా ఎలాంటి విఘాతం లేకుండా అందరం కూడా కలిసి జీవించేలాగా అందరం కూడా ప్రయత్నించే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ప్రత్యేకంగా ఈ యొక్క రంజాన్ మాసంలో ఈ ఇఫ్తార్ విందుల ద్వారా మా గౌరవాన్ని, మా ప్రాంత సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఇనుమడించుకునేలాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కార్యక్రమ నిర్వాహకులందరికీ ప్రత్యేకంగా సాయి గోపి గారికి, అదేవిధంగా అక్బర్ గారికి, సామా గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వారి మిత్ర బృందానికి, మిత్రమండలికి.
పవిత్ర రంజాన్ నెలలో ఉపవాసాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం గత 6 సంవత్సరాలుగా ఉపవాసాలు ఉన్న వాళ్ళకు భోజనాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రాజా గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. ఆలపాటి రాజా గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. అక్బర్ గారు, సాయిగోపి గారు, షానా గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ దేవుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.